పాలనను ప్రజలకు మరింత చేరువ చేయడంతో పాటు ప్రతి గడపకు సంక్షేమాన్ని అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం విలాసాగర్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ హాజరయ్యారు. సీఎం సందేశాన్ని ఎంపీడీఓ నల్ల రాజేందర్ రెడ్డి ప్రజలకు చదివి వినిపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎంపీపీ చేపట్టిన ఆరు గ్యారంటీల అమలుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రజాపాలన సదస్సులు నిర్వహించి అధికారులు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారని తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు మొదలగు పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందన్నారు. అనివార్య కారణాల వల్ల ఈ రోజు దరఖాస్తు ఇవ్వలేని వారు ఈ నెల ఆరులోగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందజేయవచ్చని తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు ప్రభుత్వం పెంచిందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జూలపల్లి స్వప్నాంజలి, ఎంపీడీఓ నల్ల రాజేందర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా మాజీ D C M S chairman Mudiganti Surender Reddy, CESS director Kottapalli Sudhakar, ఉప సర్పంచ్ బండారి రాములు, వ్యవసాయ అధికారిని ప్రణీత, పంచాయతీ కార్యదర్శి శేఖర్, ఆర్డబ్ల్యూఎస్డీఈ శ్రీనివాస్, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
గారు, మరి సీనియర్ నాయకులు అంజన్ రావు గారు, మరి అగ్రికల్చర్ ఆఫీసర్ మేడం ప్రణీత గారు, ఏపీఎం ఏపీఎం మేడం జయసుధ గారు, అదేవిధంగా ఈ యొక్క టీం లీడర్.
మహాలక్ష్మి పథకం అని చెప్పి ఒకటి అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై యాభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి మహిళ వాళ్ళు అప్లై చేసుకుంటే ఇరవై ఐదు వందల పెన్షన్ ఇస్తామని చెప్పి అదొకటి. అదేవిధంగా రెండోది గ్యాస్ సిలిండర్, మీ అందరికీ గతంలో వెయ్యి పదకొండు వందలు తీసుకున్నటువంటి దాన్ని కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని మీకు ఐదు వందల రూపాయలు ఇవ్వడం కోసం ఈ ఫామ్లో మీరు దరఖాస్తు చేసుకునే దాంట్లో ఇలా టిక్ చేసుకుంటే అది రాయితీ వస్తుందని చెప్పి కూడా మీకు తెలుపుతా ఉన్నాం. ఇప్పుడే ఎంపీఓ గారు చెప్పారు. అదేవిధంగా రైతు భరోసా పథకం దాని ఇదివరకు ఉన్నది, ఎవరైనా లేనటువంటి వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోని, కానీ ఉన్న వాళ్ళకు వచ్చే వాళ్ళకి ఐటీసీగా వాళ్ళకు వస్తుందని చెప్పి కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. నాలుగోది ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాబట్టి అది కూడా మీరు ఈ దరఖాస్తులో క్లిక్ చేసుకుంటే ఇల్లు లేనటువంటి వాళ్ళకు కూడా ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గృహ జ్యోతి పథకం, ఎలక్ట్రిసిటీ ఇదివరకు వంద రూపాయలు ఉండే, ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు మీకు ఉచితంగానే కరెంట్ వస్తు ఇస్తారు కాబట్టి అదేదన్నా ఉన్నా కూడా ఇది ఈ ఫామ్లో మీరు క్లిక్ చేసుకోవాలని చెప్తా ఉన్నాం. ఇంకొకటి చేయూత పథకం, గతంలో పెన్షన్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే పెన్షన్ను ప్రభుత్వం ఎక్కువ చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి లేనటువంటి వాళ్ళు అప్లై చేసుకోండి తప్ప ఇదివరకు పెన్షన్ వచ్చినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ఆరు గ్యారంటీలను ప్రభుత్వం మనకు కొత్తగా అమలు చేస్తూ ఉన్నది కాబట్టి ఈ ఆరు కార్యక్రమాలను మీరు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఈ గ్రామ సభలు పెట్టి మీకు తెలియజే.
చేయడం కోసం పెట్టాం కాబట్టి ఇవి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. మీరు ప్రశాంతంగా మీ అప్లికేషన్లను ఇచ్చినట్టయితే ప్రభుత్వం వాళ్ళు తీసుకొని అది కంప్యూటర్లో ఫీడ్ చేసి ఎవరి వారి వ్యక్తిగతమైనటువంటి డాటాను భద్రపరుస్తారనేటువంటి విషయం మీకు తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటే కూడా రేపు ఎల్లుండి కూడా మండల పరిషత్లో కూడా చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ.
ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలకు సుపరిపాలన అందించాలనే దాంట్లో భాగంగా మరి మీకు ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్రజల ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈ ఆరు గ్యారంటీలు అందజేసేలో భాగంగానే దీంట్లో ఈరోజు ప్రజాపాలన ఇది పెట్టుకోవడం జరిగింది. ఇది ఎప్పటికీ అంటే ఈ ఆరు తారీఖుతోనే ముగియడం కాకుండా ప్రతిరోజు మీరు ఎప్పుడైనా కానీ గ్రామ పంచాయతీలో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి తొందరపడకుండా అందరూ లైన్తో ప్రతి ఒక్క దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి యొక్క మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ వాళ్ళే ఫిలప్ దరఖాస్తు ఫారాన్ని నింపి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ దరఖాస్తులు నింపి మీ ఏమేమైతే జిరాక్స్లు కావాలో వాటిని అందరినీ కూడా జత చేసి మీ యొక్క ప్రతి ఒక్కరి ఫారం తీసుకుంటారు. కాబట్టి మీరు మీద మీద పడకుండా దయచేసి అందరూ లైన్లో వచ్చినట్టయితే మీ యొక్క దరఖాస్తులు అందరూ తీసుకుంటారు. ఒకవేళ ఇవాళ మిస్ అయినా కానీ రేపు కానీ ఎల్లుండి ప్రతిరోజు ఏ ఏ టైంలోనైనా గ్రామ పంచాయతీలో ఇవ్వవచ్చు. దాని గురించి మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీలలో భాగంగా ముఖ్యంగా కొత్తగా వచ్చేది ఏంటంటే మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే మన గృహిణులకు ఇస్తారని ప్రభుత్వం అప్పుడు హామీ చెప్పింది ఎలక్షన్ల కంటే ముందు. ఈ ఐదు వందల రూపాయలు ఏదైతే ఉందో మీ యొక్క gas cylinder number, company number, మీ యొక్క దాని నెంబర్ ఇచ్చినట్టయితే మీకు ఐదు వందలకే సిలిండర్ వేయడం జరుగుతుంది. దాని ద్వారా మీకు ఏడు వందల రూపాయలు ఆదాయం మీకు సేఫ్ అవుతుంది. ఆ ఏడు వందల రూపాయలు కూడా మీ యొక్క ఖాతాలలో పడటానికి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా గృహ జ్యోతి కింద రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గృహలక్ష్మి కింద ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళ యాభై సంవత్సరాల వయసు వరకు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చేయూత పథకం అంటే ఇంతకుముందు పెన్షన్ మనకు ఏదైతే వచ్చేదో రెండు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ చేసింది కొత్త ప్రభుత్వం. ఆ పెన్షన్ కూడా మీకు ప్రతి ఇంటికి అందుతుంది. అదేవిధంగా మీకు ఇండ్లు లేని వారికి ఎవరైతే ఉంటారో ఆ ఇండ్లు ఇండ్లు కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఏదైతే ఉందో కళ్యాణ లక్ష్మి ఇంతకుముందు లక్ష లక్ష నూట పదహారులు ఇచ్చేది, ఇప్పుడు లక్ష నూట పదహారుతో పాటు ఒక తులం బంగారం కూడా మీ బిడ్డలకు కానుకగా ఈ కొత్త ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయించుకుంది. కాబట్టి మీరందరూ అంటే మన సమాజంలో ఉన్నటువంటి ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరూ సంతోషంగా అందరూ సమాజంలో ఆర్థికంగా సామాజికంగా అందరూ మీ పిల్లలను మంచి భవిష్యత్తులో చదివించి మీ పిల్లల ఉద్యోగాలు కానీ వ్యాపారంలో కానీ ఎవరెవరికి ఏ విధంగా వాళ్ళ కోరికల ప్రకారంగా వాళ్ళు ఏ విధంగా జీవించాలనుకుంటారో ఆ విధంగా జీవించడానికి కొరకు భవిష్యత్తులో ఈ యొక్క ప్రభుత్వం మీ అందరికీ చేయూతనిస్తుంది. కాబట్టి అందరూ ఎవరు కూడా అది కాకుండా మా మిస్ ఇప్పుడు బీడీ పెన్షన్స్ కానీ.